ధర్మం ఎన్ని పైసలు అటుకులు ప్యాలాలు తిన్నావు అక్క? అడిగిన పైసలు దొరికినాయి సార్. అగో ఆ పాము తీస్తా, మొక్కి మీరు పోండి. ఇగో చూపించి నేను కూడా పోతా. ఎక్కువ పైసలు దొరికిపోయినాయి మాకు, దీనికంటే ఎక్కువ దొరకొద్దు, దొంగలు ఎంబడబడతాం పైసలకి చూస్తా. ఇప్పుడు కాలం మారింది, మా మరదలు ఎంబడబడుతున్నది పైసల కోసం. నేలకే పెట్టు. వాళ్ళ అందరి కొడుకు బిడ్డలకి, పాడి పంటకి, ఎద్దు వ్యవసాయానికి, చదువు బడికి దీవించు. నీ పాళ్ళకి ఇచ్చిండ్రు దేవుడు వాళ్ళకి ఇస్తాడు. కానీ అందరూ ఒక మాట చెప్పాలా? మాట అంటే నాన్న మళ్ళీ పైసల మాట కాదు. ఆ పాము చూసి నాకు ధర్మంలో పైసా ఇయ్యకు. కానీ మన తెలుగు మాటలో ఈ పాముకి మనం నాగుం పాము అంటాం. ఏం పాము అంటాం? ఏం పాము అంటాం భయ్య? ఇలాంటి ఒక పాము చూడ కానాక అడవిలో మనిషి కాలు పడ్డదా, ఆ పాము మనిషికి కరుస్తుంది. ఏం చేస్తుంది? మనిషి సస్తాడు, బొందలో పెడతారు, కాల పెడతారు, ఇంటికి వచ్చి కళ్ళు తాగుతారు. బొందలో పెట్టకు, కాల పెట్టకు అయ్యా అని అడిగితే ఉన్న వాళ్ళు 10-20 రూపాయలు ఇచ్చారు. నువ్వు ఇట్లా ధర్మంలో ఇచ్చావు, ఒక పుణ్యం నేను నీకు ఇస్తా. ఎవరికి పాము గడిచిందా పెట్టు, అది నీకు ఇచ్చి పైసా అడిగితే నీ కాళ్ళకున్న చెప్పు సుందాన్ మిడల కట్టి పైసా నాకు ఇయ్యకు, ఎవరికి పెట్టి నువ్వు తీసుకోకు. ఎంత మంది నా ఆటలా ఉన్నారు అందరూ ఒకసారి చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆ నరసింహస్వామి పేరు మీద ఇట్లా చేతులు చాపండి. అందరు చేయి చాపు నాన్న. ఇవి కూడా కొన్ని ఉన్నాయి, ఎక్కువ తింటారు. చేయి చాపు భయ్. దీని మీద నాకు పైసలు ఇయ్యకు నాన్న, ఎవరికి పెట్టి నువ్వు తీసుకోకు. చేయి చాపు అక్క, ఇంట్లో పెట్టుకో. వాసనకి ఏ ఊరమ్మా? ఏ ఊరు తల్లి? ఎట్లా పెడతావు చెప్తా, ఇన్ లొల్లి పెట్టకు బేట.